Hello guys, this is Srilatha. Welcome or welcome back to our channel. So నేనైతే ఈరోజు యుఎంఈ ఎంబ్రాయిడరీ మిషన్ డీలర్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. సో ఇవన్నీ వచ్చేసి మనకి ఏంటంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ అనమాట. మనకేంటి అంటే బొటిక్ స్టార్ట్ చేసినప్పుడు కానీ, లేదనుకుంటే శారీస్ పై కానీ, బ్లౌజెస్ పై కానీ maggam work చేయించుకోవడం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో సింగిల్ పీస్ అయితే చేయించుకుంటాం కానీ, బట్ బల్క్లో చేయాలి అన్నా, లేదనుకుంటే బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా కూడా మనకి ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళకి ఇది వచ్చేసి మంచి సొల్యూషన్ అని చెప్పచ్చు అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి బేసిక్ మోడల్ నుంచి 6G version దాకా అయితే ఉంటుందన్నమాట. బేసిక్ మోడల్ వచ్చేసి మనకి 2.4 lakhs అయితే ఉంటుంది. అదే 6G version అనుకోండి, 4.24 lakhs అయితే ఉంటుందన్నమాట. 10% డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అండ్ ఈ మిషన్స్ ఏంటి అంటే మనకి ఇలాంటి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ అన్నీ మనం ప్రింట్ చేసుకోవచ్చు. బ్లౌజెస్ కానీ, శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ ఇవన్నీ అయితే మనం మనకి లైక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. సో that బల్క్లో కూడా ప్రింట్ చేసుకోవచ్చు. మనం సేల్స్ కానీ, లేదనుకుంటే షాప్స్లో పెట్టి మనము సేల్ కూడా చేసుకోవచ్చు. ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్కి మనకి 2 years warranty guarantee కూడా వస్తుంది. ఆఫ్టర్ వారంటీ మనం AMC కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ అసలు ఇలా ఎలా ఆపరేట్ చేయాలి, ఇవన్నీ ఏంటి అని చాలా కన్ఫ్యూజన్స్ అయితే ఉండి ఉంటాయి అనమాట ఫస్ట్ వీడియో చూడగానే. అండ్ అసలు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏంటి అంటే మనకి బేసిక్ నుంచి వీళ్ళే ట్రైనింగ్ అయితే ఇస్తారు. 7 days training అయితే ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ ప్రింట్స్ ఎలా మనము ఆ మిషన్ పైన ప్రింట్ చేసుకోవాలి, సో ఆపరేట్ చేయడం కూడా చాలా చాలా సింపుల్ అనమాట. సో చూస్తున్నారు కదా, మనం ఎలాంటి ఇన్పుట్ ఇచ్చి ఎలాంటి డిజైన్ ఇన్పుట్ ఇస్తామో సేమ్ మనకి అదే ప్రింట్ చేస్తుంది. అండ్ ఈ మిషన్ కూడా ఎక్కువ నాయిస్ కూడా ఉండదు. అండ్ ఇలా ఉంటుందన్నమాట. సో అన్నీ మనం ఏంటి అంటే సెలెక్ట్ చేసుకోవాలి, డిజైన్ ఏంటి అసలు ఏంటి, సో అవన్నీ కూడా వీళ్ళే ట్రైనింగ్ ఇస్తారు. అండ్ ఇలా మనం మొత్తము అరేంజ్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో పెట్టుకొని మనకి నచ్చిన డిజైన్ ఇన్పుట్ ఇచ్చాము అని అనుకోండి, సో ఈజీగా ఆ ఎంబ్రాయిడరీ అనేది ప్రింట్ అయిపోతుంది అనమాట. బ్లౌజెస్కి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎలా మనకి వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కాబట్టి సో ఇలాంటి ఎంబ్రాయిడరీ వర్క్ కానీ, లేదనుకుంటే maggam work ప్రింట్ చేసుకోవడం అనేది లైక్ మనం బయట కొనుక్కోవడం చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో ఇలాంటి టైంలో కానీ, లేదనుకుంటే సేల్స్ కానీ, లేదనుకుంటే షాప్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. ఫస్ట్ చూడగానే కొంచెం భయం వేస్తుంది, సో ఏంటి కాంప్లికేటెడ్గా ఉంటుంది అని, బట్ అలాంటిది ఏమి ఉండదు అనమాట. చాలా సింప్లిఫైగా వాళ్ళైతే చెప్పేస్తారు మనకి. అండ్ ఈ మిషన్స్ ఉన్నాయి కదా, సో మనకి స్టార్టింగ్ కావాలనుకుంటే బేసిక్ మోడల్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ మిషన్స్ పైన చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మనం ప్రింట్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, మ్యారేజెస్కి అన్ని అకేషన్స్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అండ్ దీనికి సంబంధించిన మెటీరియల్స్ ఇవన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. సో వాళ్ళకి ఓన్గా షాప్స్ అవన్నీ ఉంటాయి. సో వాళ్ళే ఆ సర్వీసెస్ కూడా మనకే ప్రొవైడ్ చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియా మనకైతే వీటిని అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, అన్ని colours, different colours. So silk threads అంటారు కదా, సో మనకి మగ్గం వర్క్కి ఎక్కువ అదే యూస్ చేస్తాం. సో అన్ని కలర్స్ ఉన్నాయి. సో మెటీరియల్స్, మిషన్ అన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అండ్ ఎలా ఆపరేట్ చేయాలో చేస్తారు, అన్నీ కూడా చేస్తారనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి వీళ్ళ దగ్గర లేజర్ కటింగ్ మిషన్ కూడా ఉంటుందన్నమాట. సో చాలామందికి ఏంటంటే బొటిక్ స్టార్ట్ చేస్తారు కానీ ఈ మాస్టర్స్ వీళ్ళు దొరకరు అనమాట. దొరికినా కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం ఇది వచ్చేసి ఇదేంటి అంటే మనకి laser cutting machine, laptop and also ఏదైతే సాఫ్ట్వేర్ ఉంటుందో ఇవన్నీ కలిపి మనకి 5 lakhsలో వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో ఫస్ట్ వచ్చేసి దీన్ని చాలా ఈజీ, ఇది కూడా అంతే చాలా ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. రీజనల్ లాంగ్వేజెస్ కూడా ఉంటుంది అండ్ ఇంగ్లీష్ ఎలా కూడా ఉంటుంది అనమాట. సో చేసిన తర్వాత ఏంటి అంటే మనము కస్టమర్ యొక్క సైజెస్ కానీ లేదనుకుంటే మెటీరియల్, డిజైన్ అవన్నీ వచ్చేసి మనకి ఈ సాఫ్ట్వేర్లోనే ఇన్పుట్స్ అనేది మనం ఇచ్చేయాలన్నమాట. సో ఇచ్చేసిన తర్వాత అది మనకి ఎలా కావాలో అలా ఈ లేజర్ కటింగ్ పైన మనకి ఏదైతే ఉందో కట్ అయ్యి వస్తుంది అనమాట. సో మనం ఎలా మాన్యువల్గా కట్ చేస్తాం కదా, సో అలా కాకుండా లేజర్ కటింగ్ మిషన్ అనమాట. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి చాలా బల్క్లో కట్ అయిపోతుంది. 6 లేయర్స్ దాకా అయితే కట్ అవుతుంది అనమాట. వన్స్ కట్ అయిన తర్వాత చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లేదు ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది అని అంటే మనం ఏంటంటే ప్రింటర్కి అయితే వెళ్ళిపోవచ్చు. సేమ్ ఇన్పుట్స్ ఇచ్చిన తర్వాత ఆ ప్రింటర్లో ఏంటంటే సేమ్ డిజైన్ అయితే అది ప్రింట్ అయ్యి వస్తుంది అనమాట. సో దాన్ని వచ్చేసి మనకి ఆ క్లాత్ పైన పెట్టేసి కట్ చేసుకోవడమే అనమాట. And that's it for the video guys. So వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. అలానే అడ్రస్, మిగతా డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చి చెక్ చేయండి. And I hope you like it. Bye.